నిరాహార దీక్ష. ఇంకొక పక్క డిఎస్సి అభ్యర్థులు కూడా చాలా మంది ఇక్కడ రావడం జరుగుతూ ఉన్నది. గురుకుల పోస్టులు ఈ సంబంధించినటువంటి అన్ని సంబంధించినటువంటి ఈ వ్యవహారాల్లో దీన్ని ఎట్లా చూస్తారు? ఇక్కడ ఆల్మోస్ట్ గా పోలీసులు కూడా ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది.
ఇప్పుడు ఒకటి ఏంటంటే కాంగ్రెస్లో డెబ్బై ఏళ్ళ ముసలాయన అలిగితే మాత్రం ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు అందరూ పోయి పరామర్శిస్తారు. ఇక్కడ ముప్పై ఏళ్ళ యువకుడు ఇక్కడ కూర్చొని ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపున దీక్ష చేసి ఆయన ఇంటికి ఏమన్నా లేకపోతే ఒక లక్ష రూపాయలు లేకపోతే ఒక కోటి రూపాయలు ఏమన్నట్లు ఆయన సొంతంగా మోతిలాల్ నాయక్ గారు, లేకపోతే ఆయన ఇల్లు కట్టుకున్న దానికి డబ్బులు అడగట్లేదు, లేకపోతే ఇంకో డిమాండ్ చేయట్లేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలని పరిష్కారం చేయమంటున్నారు, విద్యార్థులతో ఫస్ట్ మాట్లాడమంటున్నారు. కనీసం ప్రజాపాలన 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 అని పదే పదే చెప్పుకున్న ప్రగతి భవన్లో తలుపులు తెరిచుంటాయని చెప్పుకున్నటువంటి మీరు ఈ దగ్గరకు వచ్చినటువంటి ఒక్క డిఎస్సి ఆస్పిరెంట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి group two group three aspirants కావచ్చు, ఎవరినైనా ఒక్కసారి కలిసి మీ సమస్య ఏందని ఇప్పటి వరకు ఒక్కసారి కలిసిన ముఖ్యమంత్రి గారు ఒక్కరినైనా కలిసిండా? ఎవరిని కలవలేదు. పోగా ఆ పోస్టులు పెంచేది అది పెద్ద ఉద్యమం జరుగుతున్నప్పటికీ కూడా డిఎస్సి అనేది చిన్న సమస్య. అది గవర్నమెంట్ కూర్చొని గవర్నమెంట్ కూర్చొని పరిష్కరిస్తే చిన్న సమస్య అది. ఆడపిల్లలు త్రీ మంత్స్ ఫీడింగ్ ఇచ్చే పిల్లలు, ఆడతల్లులు ఇక్కడికి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఎంతవరకు సమంజసం ఇది? రేవంత్ రెడ్డి గారికి ఎందుకు కన్ను తెరవట్లేరు? ఎందుకు పోస్ట్ పోన్ చేయవు? నీ చేసిన తప్పిదం, నువ్వు చేసుకున్నటువంటి తప్పిదానికి వాళ్ళని ఎందుకు బలి పశువుని చేస్తున్నావు? ఆల్రెడీ అక్కడ మధ్యాహ్నం ఈ జూమ్ ఈ టెట్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత డిఎస్సికి డిఎస్సి ఎగ్జామ్కి టెట్ రిజల్ట్కి ట్వంటీ డేస్ లేదు. మధ్యలో చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి, హాస్టల్ వార్డెన్ అని చెప్పేసి ఇంకో ఎగ్జామ్ అని ఇంకో ఎగ్జామ్ అని, ఇది అయిపోగానే మళ్ళీ గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఇందులో ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ అన్న రోబోలు కాదు కదా, ఇట్లా బుక్ తిప్పేస్తే అయిపోదు కదా. వాళ్ళు ప్రిపేర్ కావాలి. ఒక జాబ్ వస్తే ఒక జాబ్కి గతంలో ఒకే జాబ్కి టీచర్ జాబ్కి అయితే వాళ్ళే ప్రిపేర్ అయ్యారు, బీఈడి కాబట్టి డిఈడి కాదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో ఏ జాబ్కైనా ప్రిపేర్ అయితే ఏదో ఒకటి నాలుగు రాళ్ళేస్తే ఏదో ఒక రాయి దాకుద్దని ఆలోచించినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ పోస్టులు పెంచమని ఇరవై ఐదు వేల పోస్టులు పెంచుతామని చెప్పినటువంటి మీరే ఆ మినిస్టర్ ఏమో ఇక్కడ చావు బతుకుల్లో ఒక విద్యార్థి ఉంటేనో ఇక్కడ పట్టించుకోకుండా ఆడ సినిమాలు చూస్తాడు. వాడు ఓడో ఢిల్లీలో పోయి పంతాడు, ఓడో యాడో పంతాడు. ఎక్కడుంది చెన్నూరు, ఎక్కడుంది అచ్చంపేట, ఎక్కడుంది కోదాడ? ఈ మారుమూల ఈ మారుమూల గ్రామాల నుంచి మారుమూల ప్రాంతాల నుంచి హైదరాబాద్కి డి నిరుద్యోగులు తరలి వస్తుంటే, మోతీలాల్ నాయక్ సపోర్ట్గా వస్తుంటే హైదరాబాద్ నడుబొడ్డున్నటువంటి ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలకు ఎందుకు కనపడట్లేదు? ఏడబోయిండు నీ అద్దంకి దయాకర్, ఏడబోయిండు నీ బల్మూరు వెంకటు, ఏడబోయిండు నీ ముఖ్యమంత్రి, ఏడబోయిండు నీ రాహుల్ గాంధీ, ఏడబోయిండు నీ ప్రియాంక గాంధీ. మీ మీ ఆ తీన్మార్మలను కూడా తిట్టాలి, ఆయన శుద్ధపూస కాదు. ఇన్ని రోజులు ఏదో అనుకున్నాం, ఏడబోయినది ఏది ఏది నీ సమస్య ఏది ఏడే పరిష్కరించినావు? ఇప్పుడు కోదండరామ్ గారు అప్పుడు ఏమండు, కోదండరామ్ గారిని ఎప్పుడు కూడా రెడ్డి అని చెప్పొద్దని చెప్పిండు. ఎందుకు? కోదండరామ్ గారు సామాన్యుని కూడా అందుబాటులో ఉంటాడని, సామాన్యుని కూడా సమస్య పరిష్కారం చేద్దానికి అని చెప్పినారు. మరి ఇవాళ ఏమైంది సార్ నువ్వు? అంటే అధికారం వచ్చినంతసేపు, నీకు పదవి వచ్చినంతసేపు నువ్వు కొట్లాడినావు, తిట్టినావు, అన్ని అన్నావు. నీకు అధికారం రాగానే వీళ్ళు డిఎస్ఓలు కనపడట్లే, అడుగు నీతో పాటు ఉద్యమం చేసిన గ్రూప్ నువ్వు కూడా వచ్చినావు కదా ధర్నాకు, అశోక్ సార్ వచ్చిండు కదా ఆయన ఆ రోజు పోస్ట్ పోన్ ధర్నాకు మాతో కూర్చుండు కదా, అద్దంకి దయాకర్ కూడా వచ్చిండు కదా.
నీ మీద ఒక్క కేసు కాలేదు, గా అశోక్ సార్ని పోయి జైలు వేసారు నీ మీద.
దయాకర్ ఏమంటాడంటే ప్రతిపక్ష పార్టీల వాళ్ళు నడుపుతారు.
అంటే ఇప్పుడు మీరు చేస్తున్న సంసారం అవతడు చేస్తే వ్యభిచారం, ఇదే దుర్మార్గం. ఇట్లా ఈ నీ అంత కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి ఈ ఆడపిల్లలు ఉసురు తాకితే నీ పాపం మామూలుగా దాకదు. ఆల్రెడీ నీకు ఓటుకున్న ఒకటి కేసు ఉంది, ఇలా పాపం తాకితే ఆయనతో జైలుకు పోతావు, తీయారు కవితతో కూర్చోవాల్సి వస్తుంది. ఈ సమస్య పరిష్కరించమంటున్నాం. ఎందుకు ఈ ఆవేదన? ఒక నిరుద్యోగి తరపున ముప్పై లక్షల మంది నిరుద్యోగి తరపున పోరాడుతున్నటువంటి మోతీలాల్ నాయకుని ఎందుకు పరామర్శించారు? ఒక గిరిజన బిడ్డ, ఆల్రెడీ సునీల్ నాయక్ అనే ఒక గిరిజన బిడ్డను కోల్పోయినాం ఆ రోజు. మళ్ళీ ఒక గిరిజన బిడ్డ ముందుకు వస్తే మీరు ఎందుకు గవర్నమెంట్ తిరిగి రావట్లేదు? సమస్యలు మీరు ఫస్ట్ విద్యార్థులతో చర్చించండి అయ్యా. ఈ మధ్యన వారధి ఎందుకు చైనా వాళ్ళు గోడ ఎందుకు కడతారు మధ్యన? ఎందుకంత సీతక్క గారు ఒకప్పుడు ఎట్లా మాట్లాడేది? ఎక్కడో మారుమూల గ్రాంతాలకు ఏదో పంపిణీ చేస్తున్నటువంటి సీతక్క అయ్యలు ఏమైంది మరి? ఇక్కడ హైదరాబాద్ నడుబొడ్డు నడుబొడ్డుకు వచ్చిన మా గిరిజన బిడ్డల్ని ఎందుకు ఆదుకోవట్లేకపోతున్నావు? ఓ ఈ రకంగా చూస్తే నియంత కేసీఆర్ కంటే పెద్ద నియంత రేవంత్ రెడ్డిగా మారిపోయిండు. అధికారం వచ్చినాక, అధికారం రాకముందుకు చాలా చెప్పిండు, అధికారం వచ్చేసరికి మారిపోయిండు, మొత్తం కూడా మారిపోయిండు. కాబట్టి మీ లాగులు దడిచే కాడ మీ లాగులు పడే పలిగేదాకా రప్పించుకోవద్దు. ఈ సమస్య వెంటనే పరిష్కరించండి. ఒకవేళ ఒకవేళ మోతిలాల్ని బలి తీసుకుందామని చూస్తున్నారా? మీకు ఇంపార్టెంట్ కాదా? యావత్ ముప్పై లక్షల మంది మోతిలాల్ నాయక్ అనుకున్నారు. మోతిలాల్ నాయక్ ఏదో దీక్ష ఒక్కడు చేస్తున్న ఉండొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం తిరగబడి ఈ తెలంగాణ గడ్డ మీద తిరగబడే శక్తి ఉన్నది. ఈ తెలంగాణ గడ్డ మీద తిరగబడి బండేడి యాదగిరన్నని ఆదర్శంగా తీసుకుని బండి వెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి బండిన పోతావు నా కొడుకు రేవంత్ రెడ్డి సర్కారోడా అని పాడే పాట రావద్దు. అందుకనే నియంతగా పోయి ఇది చేయదు. వెంటనే ఈ తక్షణమే ఈ డిఎస్సి వాళ్ళది కావచ్చు, గ్రూప్ టూ వాళ్ళది కావచ్చు, ఈ సమస్య పరిష్కరించండి. మీరు పెట్టిన కుంపట ఇది. ఆ రోజు మీరు ఇచ్చినటువంటి హామీలు ఇవి. మీరు చెప్పినటువంటి హామీలు మీరు చేత కాకపోతే మీలాంటి దద్దమ్మ, మీలాంటి సవటలు ఇంకోడు ఉండా ఇక చెప్పరు. ఆరు ఆరేళ్లలో మీ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మీరు ఒక్కసారి చూసుకొని, మేము ప్రధానంగా డిమాండ్ చేసేది మాత్రం ఖచ్చితంగా ఈ సమస్యలు పరిష్కరించే విధంగా ఉండాలని మేము డిమాండ్ చేస్తాం.
షెడ్యూల్ వచ్చిందన్న కొంచెం తక్షణం.
ఇంకోటి ఏంటంటే అర్ధరాత్రి మేము ఆల్రెడీ వీళ్ళంతా ధర్నాలు చేస్తున్నవారు, అరెస్టులు చేస్తున్నవారు,
వ్యవసాయం.
నైట్ నైటే షెడ్యూల్ ఇచ్చింది. అంటే ముఖ్యమంత్రి తెలవకుండానే ఆఫీసర్ ఇచ్చిందా? మరి మీకు వాళ్ళకి ఏమైనా పడట్లేదా? మరి మీరు అది కూర్చొని పరిష్కరించాలి. వెంటనే దాన్ని విత్డ్రా చేసుకోవాలి. ఆ పోస్ట్ అది వెంటనే విత్డ్రా చేసుకొని టెట్ నార్మలైజేషన్ చేయవైతే నువ్వు కోర్టుకు పోతే నువ్వు నిలబడతావా? కోర్టు ముందు సిగ్గున్న ఆధార పనికి మాట్లాడు అంటే కోర్టు. మరి అర్థం చేసుకో, మేము కోర్టుకు కూడా పోతున్నాం, వీళ్ళ ఫీల్ కూడా రేపేస్తున్నాం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఈ కోర్టు ముందు ఇజ్జత్ పరువు తీసుకునే ప్రయత్నం చేయకుండా వెనకకు ఈ రాత్రిలోపు వెనక తీసుకుంటే బాగుంటుందని మేము సూచన చేస్తున్నాం.